మాజీ మంత్రి పేర్ని నానిపై జనసేన నాయకుడు తాతపూడి గణేష్ తీవ్ర విమర్శలు చేశారు పవన్ కళ్యాణ్ పై మాచిలీపట్నానికి చెందిన ఆర్ఎంపీ డాక్టర్ గిరిధర్ చేసిన అసభ్య వ్యాఖ్యలను ఆయన హేయమైన చర్యగా అభివర్ణించారు తాతపూడి గణేష్ మాట్లాడుతూ కుల రాజకీయాలు పేర్ని నాని కోసం నిష్పక్షపాతంగా ఉండవు ప్రతి వ్యక్తి ప్రతి కుల మతానికి సమానమైన ప్రాముఖ్యత ఇవ్వడం జనసేన పార్టీ లక్ష్యమని తెలిపారు ఆర్ఎంపి డాక్టర్ గిరి చేసిన వ్యాఖ్యలు ప్రజల మధ్య అశాంతి కలిగించడమే కాక రాజకీయ నైతికతను కూడా ప్రశ్నార్థకంగా చేశాయని ఆయన

ఒక ఆర్ఎ డాక్టర్ గిరి అనే వ్యక్తి ఒక సోషల్ మీడియా మైకోడ్ పట్టుకొని ఒక వ్యక్తి అడిగాడు కళ్యాణ్ గారి గురించి అడిగినప్పుడు ఈ గిరి అనే వ్యక్తి ఆరంబీ డాక్టర్ నోటికి ఏది వస్తే అది ఎంత దారుణంగా మాట్లాడాడంటే ఆ మాట మేము చెప్పకూడదు మా నోట్లోంచి అంత ఘోరంగా దూషించాడు ఆయన ఆ గిరి అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని మైకు చేతులు ఉంది అని చెప్పి నోరు పారేసుకోవడం అనేది ఎంతవరకు సభ అది దీన్ని మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే జగన్కి అత్యంత విశ్వాసంగా ఉండే వ్యక్తి ఆయనే పేరు పెట్టుకున్నాడు మేము ఏదో ఒక అంటాడని చెప్పి చెప్పిన అది కూడా మేము విశ్వాసంగా ఉండే వ్యక్తి దాన్ని పొలాన్ని అంటగడుతూ ఆయన ఒక ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది పేరు నాని గారు ఇక్కడ కుల మత ప్రాంతాలకు అతీతంగా రాజకీయం మా సిద్ధాంతాలు ఉన్నాయి జనసేన పార్టీకి ఏడు సిద్ధాంతాలు కులాన్ని కలిపి ఆలోచన విధానం మతాలని కులాలని కలిపి ప్రతి దాని మీద కూడా స్పష్టమైన ఒక అవగాహనతో పార్టీ జనసేన పార్టీ అనేది వెళ్తూ ఉంది మీరు కళ్యాణ్ గారికి జనసేన పార్టీ జనసేన పార్టీ నాయకులకి మీరు కులాలను చేసి రాజకీయం చేయాలనుకుంటే దాని చెత్త రాజకీయం ఇవ్వట్లేదని చెప్పి ఈ సభ ముఖంగా పెరిగిందానికి తెలియజేస్తా ఉన్నా ఇవ్వంటా నా పేరు నాని వేరే లేవా వేరే కులం మీద దాడి చేస్తారా రజక కులం అన్న కులాలకు సంబంధం ఏంటిది నేను ఒక రజక కులం వస్తుండే మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు నాకు రాష్ట్ర డైరెక్టర్గా పోస్ట్ ఇచ్చారు నాకు నా పక్కన నా సోదరులు అందరూ రజకులే కులానికి మీరు ఎందుకంటే కడతారు ఒక వ్యక్తి అన్నాడు ఒక ఆర్ఎంపి డాక్టర్ ఒక వ్యక్తి అన్నాడు ఒక మాట అన్న మాట తప్ప రైటా నీ గుండెలు మీద వేసుకున్న మాట నీకు నిజాయితీ నీకు నీతి నిజాయితీ ఉంటే నిబద్ధత నీ దగ్గర ఉంటే అది కులానికి అండగట్టే విషయమా అండగట్టిన విషయమా నువ్వు గుండెలు మేము చేస్తూ మాట్లాడు నోరు ఉంది మైపు ఉంది అని చెప్పి ఎవడైనా సరే నోరు పారేసుకుంటే ఫ్యూచర్లో రానున్న రోజుల్లో చాలా ఇబ్బందులు పడాలి అది ఎవరైనా నేనైనా సరే నువ్వైనా సరే ఎవరైనా సరే ఎవరో ఎక్కువగా అధికారంలో ఉండరు అధికారంలో ఉన్నా లేకపోయినా మా నోరు ఇప్పుడు అదుపులోనే ఉంటుంది మేము ప్రజల పక్షంలో ఉండే వ్యక్తులు కాబట్టి మేము నోరుని చాలా కంట్రోల్ పెట్టుకుని మాట్లాడతాము మీరు ఏం మాట్లాడుతున్నారు నాని గారు మీరు మీరు కులానికి అంటగడతారు ఇది ఆయన పొలం ఏంటో తెలుసా ఈయన వెళ్ళినప్పుడు నెలలు అడిగిన పొలం తెలుసా ఆయన కొలలేంటో తెలీదు ఒక ఆర్ఎం డాక్టర్ ఒక వా చెత్త బాగుడు ఒక వాగుడే వాగేడు ఆ వాగుడు ఖండిస్తూ వెళ్ళి కేసు పెట్టారు మా జనసేన నాయకులు పరిహే గారు